గారు గారంటే నాకు ఎప్పటి నుంచో పరిచయమే కాకుండా ఒక ప్రత్యేకమైన అభిమానం దానికి అనేక కారణాలు ఉన్నాయి అలాంటి సందర్భంలో మిమ్మల్ని చూశాను కానీ మిమ్మల్ని అదే మరిగా మీ సిస్టర్ గారిని చూస్తున్నాను కానీ మీరు కూడా ఇంత పెద్ద ఎత్తున పైకి ఎదిగారని ఫస్ట్ టైం నాకు అనిపించింది ఆశ్చర్యపోయాను ఎందుకంటే మీరంతా కూడా ఇంకా తండ్రి చాటును ఇంకా రన్ చేస్తున్నారు వ్యవస్థ అనుకున్నాను కానీ మీకంటూ ఒక ప్రత్యేకంగా ఒక ఆలోచన ఆలోచనే కాకుండా ఒక ఆచరణలో పెట్టారంటే నేను దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాల్లో ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నానో నువ్వు చాలా చిన్న వయసులోనే ఆ పని చేసావు దానికి మనస్ఫూర్తిగా అవన్నీ కంగ్రాచులేషన్స్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ థింక్ ఐ వుడ్ లైక్ టు గివ్ మై క్రెడిట్ టు మై డాడ్ బికాస్ డాడీ అర్ధరాత్రి అయినా మార్నింగ్ అయినా ఫోర్ ఓ క్లాక్ అన్న త్రీ ఓ క్లాక్ అన్నా ఖచ్చితంగా బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ పెట్టి హీ ఈజ్ అ వర్క్ హా లైక్ అండ్ ఐ థింక్ ఐ టేకెన్ దట్ ట్రేట్ ఫ్రమ్ హిమ్ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ దట్ హీ బీన్ మై గైడింగ్ ఫోర్స్ నేను అందుకనే మైండ్ సెట్ అనేది ఎట్టుంటుందంటే నారాయణ గారి ఇన్స్టిట్యూట్లో అదొక బ్రాండ్ ఆ బ్రాండ్ కావడానికి అందరూ ఇక్కడ ఉన్నారు ఆల్ ఇండియా మొత్తం వచ్చారు ఒక ఆర్డినరీ స్టూడెంట్స్ని ఆయన దగ్గరికి పంపిస్తే వాళ్ళు ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్గా తయారు చేసి బయట పంపిస్తున్నారు ఇంకా మామూలు పిల్లల్ని ఎక్స్ట్రార్డరీగా నాలుగైదు సంవత్సరాల్లో తయారు చేస్తే ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఎందుకంటే మిమ్మల్ని అక్కడి నుంచి ఇంట్లో ఇరవై నాలుగు గంటలు ఉంటారు కాబట్టి ఆయన క్రమశిక్షణ లేకపోతే ఆయన రుద్రుడు కార్యక్రమం అంటే కోతానికి మీకు ఆశ్చర్యం వేస్తే రుద్దడం అంటే రుద్దడం కాదు పర్ఫెక్ట్గా తయారు చేయడం ఆ ప్రిసిషన్ వచ్చే వరకు వదిలిపెట్టడు ఎన్ని ఎఫర్ట్స్ అయినా చేస్తాడు ఒక దారిలో కానీ రాకపోతే ఇంకొక దారి ఆల్టర్నేటివ్ రూట్ అయితే తాడు అల్టిమేట్గా విజయం సాధించే వరకు వదిలిపెట్టాడు ఆయన తయారు చేసిన ప్రోడక్ట్స్ వేరు అయితే అది వచ్చినప్పుడు నాకు అనిపించింది మీకు అందరి పేరెంట్స్ కూడా ఆలోచిస్తాం పిల్లలు మనకంటే ఇంకా బాగా రాణించాలి తల్లిదండ్రుల కంటే పిల్లలు ఇంకా బాగా చేసినప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కానీ మీరు చిన్న వయసులోనే చాలా ముందుకు గారు ఇద్దరిని నేను చూస్తున్నా మీ ఆర్గనైజేషన్ చూస్తున్నా అప్పుడప్పుడు నారాయణ గారు అనేవారు నేను నారాయణ ఇన్స్టిట్యూట్లో ఉంటే ఇంకా బెటర్గా ఉంటుందని ఏం బాధ లేదు మీరు లేకపోతేనే అక్కడ బెటర్గా ఉంటుంది ఆ స్టేజ్కి రీచ్ అయిపోయింది మీరు లేరునే లోటు ఏమీ లేదు దానికి కారణం మీ ఎఫర్టు మీరు చేసిన విధానం నేను ఎప్పుడైతే మైండ్ సెట్ ఏ విధంగా పనిచేస్తుంది అని ఆ బుక్ చూసినప్పుడే నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఒక బెస్ట్ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని మైండ్ సెట్ అనేది కానీ కొద్దిగా మార్చుకుంటే పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటే ఏదైనా చేయగలుగుతామని అతి చిన్న వయసులో రాసినటువంటి శ్రావణ్ణి మనస్ఫూర్తిగా అభినందిస్తున్న హ్యాండ్ సాఫ్ట్ హర్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ చాలామందిని చూశారు కానీ మేమందరం ప్రాక్టీస్ చేసాం మేము ప్రాక్టీస్ చేసి పైకి వచ్చాం నువ్వు ఒక స్టెప్ ముందుకెళ్ళి పది మంది పైకి రావడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కంగ్రాచులేషన్స్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ I believe we always underestimate the power of mind. Our mind is a powerful tool. Kani Nijanga, how many people today are using our mind to the fullest? Like we can rewire our thought process, we can go into that subconscious mind, we can trigger that subconscious mind. And Nijanga, when we go deeper, when we understand ourselves better, I think that shift can change your whole life. అండ్ దట్ ఈస్ ద బ్యాక్గ్రౌండ్ బిహైండ్ వై రోట్ దిస్ బుక్ బికాజ్ ఐ బిలీవ్ చిన్నప్పటి నుంచే విల్ హ్యావ్ సో మెనీ ఇన్సెక్యూరిటీస్ నన్ను చిన్నప్పుడు చూస్తుంటే ఐ హెబ్ ఒబీస్ ఐ వాస్ డార్క్ నాకు చాలా స్టేజ్ పేర్ ఉండేది నాకు భయమేసి యాక్చువల్లీ ప్రెస్మిత్స్ డాడీతో ఇనిషియల్గా నేను ప్రెస్ మీట్స్కి వచ్చినప్పుడు మా అక్కతో వచ్చినప్పుడు మా అక్క చాలా బాగా మాట్లాడేది ఎవ్రీ టైమ్ ఐ హ్యాడ్ ఇన్సెక్యూరిటీస్ అండ్ నేను హౌ కెన్ ఐ ప్రూవ్ మై సెల్ఫ్ బెటర్ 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 అని ఐ వెంట్ ఇన్ టు అెగిటివ్ మోడ్ కానీ ఎప్పుడైతే ఆ నెగిటివ్ మోడ్ని నేను పాజిటివ్గా తీసుకొని ఐ హ్యావ్ గాటన్ అ లాడ్ ఆఫ్ లర్నింగ్స్ ఫ్రమ్ దట్ దెన్ ఐ అండర్స్టూడ్ మై సెల్ఫ్ బెటర్ సో దట్ వాస్ అ ఎక్స్పీరియన్స్ ఫర్ మీ ఇన్ అ లైఫ్ టైమ్ సో మై నెక్స్ట్ క్వశ్చన్ ఇస్ టు చిరంజీవి గారు So initially, when I showed you this book is Mindset Shift, sir, I was very amazed to see you have a lot of knowledge. NLP Richard Bandler You said you went to London to witness that session about spobia. I mean, you know all these techniques. Maybe our wording silly demo, but you know the techniques. And I was very amazed to understand that you spend a lot of time. విత్ర్ సెల్ఫ్ అండర్స్టాండింగ్ యోర్ సెల్ఫ్ సో హౌ ఇంపార్టెంట్ హాస్ బీన్ దాట్ స్పెండింగ్ టైం విత్ యోర్ సెల్ఫ్ అండ్ దానివల్ల అసలు ఎలాంటి ఉపయోగం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఏర్పాటు చేసినటువంటి ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో నేను ఒక అతిథిగా రావటం నాకు అవకాశం కల్పించేటువంటి షరణి వారి కుటుంబ సభ్యులు ముఖ్యంగా మంత్రివర్యు నారాయణ గారు తన మావయ్య గారు నా సోదరుడు గంటా శ్రీనివాస్ అండ్ చాలామంది అతిథి మహారాజులు అండ్ ఫ్యూచర్ మన రాష్ట్ర భవిష్యత్తు మన దేశ భవిష్యత్తు మీ కళల్లో కనిపిస్తుంది అలాంటి యంగ్స్టర్స్ ఆదో స్టూడెంట్స్ మీ అందరికీ సభాముఖంగా నా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటాను ఇట్స్ అ గ్రేట్ ఆపర్చునిటీ టు బిహియర్ వన్ ఐ మాంగ్స్ టు ఆల్ ఇలాగా చరుణి ఇంటికి వచ్చినప్పుడు ఒక బుక్ రాసాను అది మీరు ముఖ్యమంత్రి గారు ఎనౌక్స్ చేస్తే బాగుంటుంది వెరీ పర్పస్ఫుల్ బుక్ అనే అమ్మాయి చెప్పినప్పుడు చాలా ఇమేజ్ అయ్యాను నేను ఆ బుక్ని క్లుప్తంగా నేను నాలుగైదు పేజీలు చూసినప్పుడు నాకు ఎప్పటినుంచో ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద అలాగే సీక్రెట్ అనే ఒక బుక్ ఉండింది అది ఎన్నో దశాబ్దాలు రెండు మూడు దశాబ్దాల ముందే ఆ బుక్ నేను చూడటం నాకు జరిగింది తటస్థపడింది అప్పుడు ఇంకా ఇండియాలో రాలేదు ఆ బుక్ దాని ట్రాన్స్లేషన్ కానీ దాని వీడియో నేను చూడటం జరిగింది ఆ బుక్లో చెప్పిన ఎన్నో విషయాలు నాకు తెలుసో తెలియకనో నాకు నేనుగా అనుకున్న అవన్నీ ఆచరించడం మొదలుపెట్టాను నేను అది నాకు ఎంతో హెల్ప్ అయింది ఓ ఇలా ఉంటుందా అన్నది సో తను అడిగిన ప్రశ్న కానీ ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్న దానికి మైండ్ సెట్ షిఫ్ట్ అనేది అత్యంత అవసరం మనం ఒక గాడిన పడి అదే ధోరణిలో ఒక గానుగెత్తులాగా కష్టపడతాం ప్రతి వాళ్ళు కష్టపడతారు బట్ ఆ కష్టపడటంలో స్మార్ట్గా కష్టపడతారా హార్డ్ వర్క్ తోటి వాళ్ళు కష్టపడుతున్నారా అనే దాని మీద మనం ఆలోచించుకుంటే కనుక చాలామంది ఇలాంటి అవేర్నెస్ లేక ఇలాంటి షరణి లాంటి వాళ్ళు ఇచ్చిన పుస్తకాల్లో వాళ్ళకి గైడ్ చేయక లేకపోతే గురువులు గైడ్ చేయక లేకపోతే వాళ్ళకు వాళ్ళుగా ఆ షిఫ్ట్ అనేది తెలియక అదే గాని ఎద్దులాగా అదే కష్టంతో అలాగే జీవితాన్ని వెళ్ళదీసే వస్తారు అట్లాగే ఏదో టైంలో రిటైర్డ్ అయిపోతారు జీవితం చాలిస్తారు ఇది చాలు ఈ జన్మకి ఇంతే అనుకుంటారు అది కరెక్ట్ కాదు మైండ్ షిఫ్ట్ చేయటం మూలంగా కష్టపడే మనస్తత్వం ఉంటే నీ ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లో ఒక నువ్వు ఉండగలిగితే ఆ రాణింపు ఆ వెళ్ళే హైట్స్ అది వేరే అంటే ఉదాహరణకి నన్ను నేను చెప్పుకుంటే నా గురించి సాదాసిదా కుటుంబంలో పుట్టి ఇలా చేయాలి అని అనుకుంటే నా తల్లిదండ్రులు నన్ను గైడ్ చేసేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు అలాంటి టైంలో నాకు నేనుగా నాకు అనిపించింది నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ యాక్టింగ్ టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక డ్రామా వేశాను బెస్ట్ యాక్టర్ వచ్చింది కాలేజ్ డేస్లో ఇంకో డ్రామా వేశారు అది బెస్ట్ యాక్టర్ వచ్చింది అండ్ డాక్యుమెంటెడ్ ఇట్స్ దర్ ఫుల్ ప్రూఫ్ సో నాకు అనిపించింది ఓహో మనలో గొప్ప నటుడు ఉన్నారనమాట మనం కానీ ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీలో ఒక లెవెల్లో ఉండొచ్చు సార్ అనమాట ఎందుకు వెళ్ళకూడదు మనం సినిమా ఇండస్ట్రీకి అని అనగానే ఎవరితో మాట్లాడినా సరే ఏ సినిమా ఇండస్ట్రీ తక్కువ అనుకుంటున్నావా నీకు తెలుసే వాళ్ళు ఉన్నారా నువ్వు వెళ్ళగానే పెద్ద గొప్ప అందగాడి వాళ్ళని నువ్వు వెల్కమ్ చేసేస్తారా అంటూ అందరూ నెగిటివ్గానే అనేవాడు అదే సహజం ఎందుకంటే ఇండస్ట్రీకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు అధిక సంఖ్యలో కనబడుతున్నప్పుడు నేను ఎక్కడో లింగులు ఇటుకుమంటూ నర్సాపురం మొగలుతూరు ఆ ప్రాంతం నుంచి నేను వెళితే కనుక ఎంకరేజ్ చేసే బయలు ఉన్నారు వెళ్ళరా అనేవాళ్ళు ఎందుకు ఉంటారు కానీ లోపల నా తపన అంతా అయితే ఖచ్చితంగా వెళితే వెళ్ళాలి అనిపించింది అదే విషయం అమ్మా నాన్నలు చెప్పాను మైండ్ షిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను అమ్మ అమ్మ నాన్న చెబితే నువ్వు వెళితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు కానీ ఏదైనా జరగచ్చు రేపు నువ్వు రాణించవచ్చు రాణించకపోవచ్చు అలాంటి పరిస్థితుల్లో టైం వేస్ట్ కాకుండా ఇంకో కోర్సు కూడా చేస్తే నువ్వు చెన్నై వెళ్తానంటున్నావు నీ ఫిలిం ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్తో పాటు ఇంకో కోర్సు కూడా చేస్తే బాగుంటుంది కదా సపోజ్ ఇది రాణించలేదు ఇంకో దాంట్లో వెళ్తావు టైం వేస్ట్ కాదు అంటే వాళ్ళ మాట కాదలేక ఏమో బొమ్మ పైకిసిరితే కాయిన్ బొమ్మపడచ్చు బొసుపడచ్చు జీవితంలో ఇది మనం ఊహించి చెప్పలేము అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఐసిడబ్ల్యూఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెంట్స్ అండ్ వర్క్స్ ఆఫ్ ఇండియా ఇది ఎగ్మూర్లో ఉంటుండేది చెన్నైలో అక్కడ నైట్ కాలేజీ చేస్తూ పగలంతరిమో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటూ అలాగా రెండు జోడు గుర్రాల స్వారీ లేదా రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రయత్నం చేస్తారు కానీ ఎక్కడో నాకు ఇష్టం లేనిది అంతంత మాత్రంగా తప్పదే చేయబడ్డటువంటి ఐసీడబ్ల్యూఏ కోర్సు మీద నాకు నిరాశకత కలిగింది దాన్ని నెమ్మదిగా దానికి తెలివదు కానీ ఇచ్చేసి వదిలేశారు ఆ తర్వాత ఫిలిం ఇన్స్టిట్యూట్లోనే నేను ఏమో ఏమైనా చేయాలి చావో రేవో బతుకో చావ్ ఇక్కడే ఉండాలి మనం ఇందులో చేయాలి ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసేసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి నేను ఇందులో సాధించాలి ఏమైనా అయ్యి తీరాలి అంటూ చాలా స్ట్రాంగ్గా నేను అనుకున్నాను లేకపోతే నాకు జీవితం లేదు అనుకున్నాను అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఫిల్మ్ ఫిలిమిండస్ట్రీలో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి సినిమా అవకాశాలు రావటం ఏంటి అవి సజ్జీగా పరచుకోవడం ఏంటి దాన్ని ద బెస్ట్ నేను చూపించుకోవడం ఏంటి అక్కడ ఉన్నట్టు డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వావ్ అనిపించుకోవడం ఏంటి అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఉండటం ఏంటి ఇవన్నీ నాకు దోహదపడి సినిమా తన సినిమా సినిమా తా సినిమా అలా అలా అంచరించగా నేను ఈ రోజున మీరు చూసిన ఈ స్థాయికి నేను వచ్చాను ఇక్కడ ఏంటంటే ఏమైనా సరే రెండు చేద్దాం ఏవో జీవితం ఏమవుతుందో అనే అభద్రతా భావంతో ఉండే కంటే కాదు ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు నాలో టాలెంట్ మీద నాకు నమ్మకం ఉందని సాధించగలరు కాబట్టి అది వద్దు అనుకుంటూ మైండ్ షిఫ్ట్ చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టాను సర అక్కడ నేను సఫరికర్తున్నయ్యాను అదే షరాణి చెప్పేది ఎక్కడ డౌట్ ఉండకూడదు ఆ ప్రొఫెషన్ నీకు ఇష్టమైన దాని ప్రొఫెషన్ అయ్యి ఉండాలి దాని మీద నువ్వు ఇంట్రెస్ట్ పెంచుకోవాలి అది సాధించడానికి కష్టపడి పనిచేయాలి ఒళ్ళొంచి పనిచేయాలి అది కూడా స్మార్ట్గా పనిచేయాలి వీటి అన్నిటితో పాటు మన వ్యక్తిత్వం మన బిహేవియరు మన మంచితనం ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్ అది చక్కటి అందాన్ని ఇస్తాయి వెళ్తున్నాయి ఈ బాటలో అది చాలా ఇంపార్టెంట్ చాలామంది అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతుంటారు కానీ క్యారెక్టర్ లేకపోతే వాళ్ళు ఎంత ఎత్తుకెళ్ళినా సరే సర్లే పెద్ద చేసే అని అంటారు అది ఎంత లేదన్నా సరే ఆ క్యారెక్టర్ కూడా నీకు లేని అందాన్ని తీసుకొస్తుంది నీ కష్టానికి మరింత అందం దిగునీకృతం అవుతుంది నీ ఫలితం కూడా అంత బాగా ఉంటుంది కాబట్టి మైండ్ సెట్కి షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరం ఆ రకంగా షరాణి చేసినటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది చాలామంది రీచ్ అవుతుంది చాలామంది లబ్ధిదారులు పొందుతారు అండ్ చెప్పాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్నతలం నుంచి కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడుగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టమైన ఈ ఫీల్డ్లో రాణించాలి నా రాష్ట్రానికి సేవలు చేయాలి ఇక్కడ ఏమైనా సరే అవ్వాలి అని అకుంఠిత దీక్షతో అయ్యారు ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు ఆయన మీద నమ్మకం ఆయన అట్లా ఏ మారుమూలు ఉన్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నాను అలాగే నాయకత్వ లక్షణతోటి పాలిటిక్స్లో రావాలి రాణించాలి ఇతో అధికంగా ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు కాబట్టి నాయకుడిగా స్టూడెంట్ నాయకుడిగా జో చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసినటువంటి అద్భుతమైనటువంటి ఒక నాయకుడిగా ఎదిగారు ఆయన దిశానిర్దేశంలో ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బెంగళూరు మళ్ళీ అలాంటి ఐటీ నగరం అంటే ఎంత బిజినర్ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నామే డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు దాన్ని అవి తీరుతుంది ఆయన అన్నారే ఆయన మైండ్ సెట్ ఆ రోజున అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి అతను డిజిటలైజేషన్ లో కానివ్వండి ఇదిగో ఈ రోజున లో కానివ్వండి ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలికినటువంటి పాయి మన చంద్రబాబు నాయుడు గారు సో ఇలాంటి నాయకుల మైండ్ సెట్ షిఫ్ట్ అవడం అనేది ఎంతగా అభివృద్ధిలోకి ఎంత ఇదిగా ఉందో మనం తేడతలంగా చూస్తున్నాం కాబట్టి ఇస్ అ వండర్ఫుల్ సబ్జెక్ట్ షర్ణి ఐ డూ అప్రిషియేట్ ఆల్ ది వెరీ బెస్ట్ సో మచ్ సార్